ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన్న మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్య ధ్యానము అపోస్తుల కార్యముల గ్రంథం 28వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనము ధ్యానం చేద్దాం. మేము తప్పించుకుని తరువాత ఆ ద్వీపమునకు మెలితే అని తెలుసుకుంటుమి. అనాగరికులను ఆ ద్వీపము వాసులు మాకు చేసిన ఉపచారము మితిమితము కాదు. ఎలయనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మును అందరినీ చేర్చుకునిరి. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చేయి పట్టెను. ఈ మాటలు మనము ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. వాక్యము నీది, నేను నీవాడను. నీ పక్షము నిలబడుతూ ఉండగా నీ చేతిలో బోరవలే మమ్మల్ని వాడుకుని నీ మెల్లని స్వరము ప్రభువా, ఎవరైతే వీక్షిస్తున్నారో వారందరితో కూడా మీరు మాట్లాడండి, మీరు బలపరచండి, సరిదిద్దండి ప్రభువా. నీ వాక్కు చేత వారిని బలపరచమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అపోస్తుల కార్యముల గ్రంథంలో నుంచి అనేక దేవుడు నాకు ఇచ్చిన తలంపుల్లోంచి మీ ముందుకు దేవుని వాక్యాన్ని తీసుకువస్తూ ఉన్నాను. ఈ అపోస్తుల కార్యముల్లో 28వ అధ్యాయము మొదటి మనం 2 వచనాలు చదువుకున్నాం. ఈ వాక్య భాగంలో మెలితే అనే ద్వీపమునకు సముద్రములో కలిగిన ఆ విపత్తు నుండి లేక ఆ పెను తుఫాను నుండి బయటపడి పౌలును ఆ ఓడలో ప్రయాణించు వారందరూ ఈ మెలితే అనే ద్వీపమునకు చేరుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విపత్తు వల్ల వాళ్ళు చాలా కష్టాన్ని, చాలా ఆందోళనను, చాలా దిగులును వారి హృదయాల్లో కలిగింది. వాళ్ళందరూ అనుకున్నారు, అక్కడున్న పౌలు తప్ప కర్మ వాళ్ళు అందరూ అనుకున్నారు, ఈ విపత్తు నుండి మనం బయటపడవేమో, ఈ తీవ్ర తుఫానులో నుంచి మనము బయటపడమేమో, ఈ తుఫానులో నుంచే మనము ఈ తుఫానులోనే చిక్కుకున్నాం, మనము ఈ తుఫాను తీవ్రతకు ఈ ఓడ పగిలిపోతుంది, ఈ ఓడ మునిగిపోద్దేమో, మనమందరము చనిపోతామేమో అన్న ఆందోళన ఆ ఓడలో ఉన్న వాళ్ళందరికీ కలిగిందండి. దేవుని బిడ్డలారా, పౌలుకు తప్ప. ఎందుకు పౌలుకు అటువంటి ఆందోళన లేదు అంటే, పౌలుతో దేవుడు ముందుగానే చెప్పాడు, నీవును అలాగే ఓడలో ఉన్నవారందరూ కూడా, నీతో పాటు ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా వారికి ఏ హానియు కలగదు అని పౌలుకు దేవుడు తెలియపరిచాడు. కాబట్టి పౌలుకి ఆందోళన లేదు. కానీ మిగతా వారందరూ కూడా ఎదురవుతున్న ఆ పరిస్థితులను వారు తట్టుకుని నిలబడలేని పరిస్థితులు అవన్నీ చూసినప్పుడు ఇవన్నీ మా ముగింపుకే వచ్చాయేమేమో, మా నాశనానికే వచ్చాయేమో అన్నట్లుగా వాళ్ళందరూ ఆందోళనకు గురైపోయారు. ఇలాంటి సమయంలో కూడా పౌలు గారు నిలబడి చెప్పాడు, అయ్యా ఈ వాళ్ళలో ఉన్న వారికి ఏ హానియు కలగదు, మనం అందరూ క్షేమంగా ఉంటామని చెప్పాడు. అయినా వాళ్ళు నమ్మలేదు. ఎందుకంటే అక్కడున్న పరిస్థితి అలాంటిది, అక్కడున్న ఆ విపత్తు, భయంకరమైన ఆ తుఫాను ఆ ఓడను కొడుతూ ఉంది, ఓడ ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఏమండి, అవన్నీ చూసినప్పుడు, ఆ ఎదురవుతున్న ఆ సమస్యను చూసినప్పుడు వాళ్ళందరూ మా జీవితాలు ఎక్కడితో ముగించబడతాయి అన్న స్థితిలో వాళ్ళందరూ చేరుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా సోదరి, మీ జీవితాల్లో కూడా ఎన్నో సమస్యలు కదా, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వ్యాధులు, ఎన్నో బాధలు, ఎన్నో కన్నీటి దుఃఖకరమైన దినాలు నువ్వు గడుపుతున్నావు. అందుకనే దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ప్రియ తల్లి, ఎన్నో సమస్యలను కృంగిపోతున్న పరిస్థితిలో నువ్వు ఉన్నావు, తట్టుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు, ఆందోళనకరమైన పరిస్థితిలో నువ్వు ఉన్నావు. అయితే దేవుడు అంటున్నాడు, నిజమే, నీకు వచ్చిన శ్రమలు చాలా పెద్దవే. ఆ శ్రమల్లో వెళుతున్నప్పుడు, ఆ శ్రమల్లో నీవు రోజులు గడుపుతూ ఉన్నప్పుడు నీ జీవితంలో కూడా అనిపిస్తుందేమో, నా జీవితం ఇక్కడ ముగించబడిపోద్ది, నా జీవితం అంతమైపోద్ది, నేను బ్రతకలేను, బ్రతికుండలేను నాకు కలిగిన బాధలను బట్టి. అయ్యా, కొంతమంది వారికి కలిగిన బాధలను బట్టి నేను బ్రతికి ఉండి ఎవరికి ఉపయోగం, బ్రతికుండి నేను నా వల్ల ఏంటి ప్రయోజనం అన్న ప్రశ్నలతో నీ హృదయం నిండిపోయిందేమో, అన్న ప్రశ్నలతో నీ హృదయము నీ హృదయం నిండా అట్టి ఆలోచనలు కలిగి ఉన్నావేమో. ఎవరి కోసం బ్రతకాలి ఈ కష్టాల్లో, ఈ వ్యాధుల్లో, ఈ బాధల్లో ఎందుకు బ్రతకాలి అన్న దిగులుతో నువ్వు బెంగతో నువ్వు ఉన్నావేమో. మంచం మించి లేవలేని పరిస్థితిలో ఉన్న ప్రియ తల్లి, నేను చత్తే మంచిదనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఈ వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? ఆయన నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీకు ఏ హాని కలగదు. ఇబ్బందులు సుడిగుండాల్లో నువ్వు ఉన్నావు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడని దేవుని వాక్యము ద్వారా నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. నువ్వు బాధల్లో ఉన్నావు కదా, ఆయన నిన్ను విడిచిపెట్టలేదమ్మా. నిజమే, నీ ప్రయాస, నువ్వెంత కృంగిపోతున్నావో, అయ్యా నువ్వెంత లోపల ఎంత మదన పడుతున్నావో అవన్నీ దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యము ద్వారా తల్లి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు ఏ హాని కలగదు, నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. నీ వ్యాధి నుండి నువ్వు విడుదల పొందబోతున్నావు. నీకున్న కుటుంబ సమస్యల నుంచి నువ్వు విడుదల పొందబోతున్నావు. నీకున్న కోర్టు సమస్యల నుంచి నువ్వు విడుదల పొందబోతున్నావు. నీకున్న భూమి సంబంధమైన సమస్యల నుండి నువ్వు విడుదల పొందబోతున్నావు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు నీతో. ఆందోళన పడకో. అవునండి, ఆ వాళ్ళలో ఉన్న వాళ్ళందరూ పడినట్టుగా నువ్వు ఆందోళన పడిపోతున్నావు. దేవుని మాట వింటున్నావు కానీ నమ్మలేకపోతున్నావు పరిపూర్ణంగా. ఆనాడు పౌలు మాట విన్నారు కానీ పరిపూర్ణమైన విశ్వాసం వారిలో కనబడలేదు, నమ్మలేదు పౌలు మాట. ఈరోజు కూడా ఏదో ఈయన చెప్తున్నాళ్లే, నా జీవితంలో నాకు మంచి రోజులు వస్తాయని చెప్తున్నాళ్లే, కానీ ఇవన్నీ వస్తాయేంటి అనుకుంటున్నావు కదా.
ఏమండి, నేను చెప్తే రాకపోవచ్చు నీకు జీవితంలో మంచి రోజులు, కానీ నా ద్వారా నేను ప్రకటిస్తున్న దేవుడు ఈ వాక్యము ద్వారా నీతో చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్తే తప్పకుండా నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. నేను వట్టివాడినే, కానీ ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సర్వోన్నతుడైన దేవుడు, ఆయన నీ జీవితంలో మేలు చేయబోతున్నాడనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. నీ దుఃఖ దినములు సమాప్తమైనని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. అయ్యా, అమ్మా కృంగిపోకమ్మా, ఈ వాక్యం ప్రకటిస్తున్నా నా జీవితంలో కూడా ఎన్నో శ్రమలు. చిన్ననాటినే 3వ సంవత్సరములో నా తల్లిని నేను కోల్పోయా. నా తల్లి ఎలా ఉంటుందో నాకు తెలీదు. నేను నాన్నమ్మలు, అమ్మమ్మలు, అమ్మమ్మ, నాన్నమ్మ, వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళు మమ్మల్ని పెంచారండి. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్నో వేదనతో కూడిన రోజులు, తల్లి లేని లోటు వల్ల ఎన్ని పరిస్థితులు మా జీవితంలో మేము ఎదుర్కొన్నామో, ఎన్నో ఎన్నో బాధలు నేను పడ్డానమ్మా. కానీ నేను అప్పుడు అనుకున్నా నీలాగానే, బ్రతికుండి ఏంటి ఉపయోగం, అన్ని కష్టాలైనా అన్ని ఇబ్బందులైనా అని నేను అటువంటి ఆందోళన పడిన వ్యక్తినే ఒక సమయాల్లో. దేవుని బిడ్డలారా, తల్లి లేకపోవడం వల్ల ఎంతమంది ఎన్ని చులకనగా మమ్మల్ని చూస్తూ ప్రారంభించారో. మా బాధ ఎవ్వరికి అర్థమయ్యేది కాదు. ఎన్నోసార్లు ఏడ్చామండి, కన్నీరు కార్చాం, ఇదేంటి మా పరిస్థితి, తల్లి లేని జీవితం ఏంటి అని. కానీ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ఈ సర్వశక్తి కలిగిన దేవుని యందు ఆయన ఆశ్రయించినప్పుడు ఈరోజు వాక్యాన్ని మీకు బోధించే ఇట్టి స్థితిలో నేను నిలబడ్డానంటే దేవుడు నా జీవితంలో చేసిన అద్భుతమే. దేవునికి స్తోత్రం. అలాగునే ఈ వాక్యం ప్రకటిస్తున్న నా జీవితంలో చేసిన దేవుడు ఈరోజు వ్యాధితో బాధతో కృంగిపోతున్న నీ జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యము చేయబోతున్నాడని సత్యాన్ని రూఢిగా విశ్వసిస్తూ మీకు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మేలు చేసే దేవుడండి. ఆయన అందరికీ ఉపకారి, ఆయన అందరికీ మేలు చేసేవాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మెలితే అనే ప్రాంతంలో వెళ్ళకముందు ఆ వాళ్ళు ఎంత భయంకరమైన తుఫానుకు వాళ్ళు గురైపోయారు, ఆందోళనకు గురైపోయారు. దేవుని బిడ్డలారా, ఈ మొత్తం మీద దేవుడు ఆ వాళ్ళలో ఉన్న వారందరినీ పౌలుతో సహా క్షేమంగా మిలితేకు అనే ద్వీపమునకు వారిని చేర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత విపత్తు నుండి బయటపడ్డారు అండి. నిజమే, ఏదైనా శ్రమ నుండి మనం బయటపడినప్పుడు మన హృదయం ఏముంటుంది అండి? అమ్మచ్చ మొత్తం మీద బయటపడ్డాం, ఈ శ్రమ నుండి బయటపడ్డాం, ఈ అప్పుల బాధ నుండి బయటపడ్డాం, ఇట్టి పరిస్థితి నుండి బయటపడ్డాం అని మనము కొంత ఉపశమనం పొందుతాం కదండి. అలాగే మిలితేకి చెందినప్పుడు, మిలితేకి చేరినప్పుడు వాళ్ళందరూ కొంత మచ్చ బ్రతుకు జీవుడా అనుకుంటూ మొత్తం మీద బతికి బయటపడ్డాం. కానీ వాళ్ళు బయటపడ్డానికి కారణం దేవుడనే వాస్తవాన్ని వారు గుర్తించలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు కూడా నీ శ్రమల్లో నుంచి దేవుడు నిన్ను బయటకు తీసుకొచ్చాడంటే అది నీ గొప్పతనం అనుకుంటున్నావా? నీకున్న జ్ఞానం వల్ల అనుకుంటున్నావా? నీకున్న తెలివితేటల వల్ల అనుకుంటున్నావా? కాదు, దేవుడు నీ వెనక ఆయన సహాయాన్ని నీకు అనుగ్రహించాడు కాబట్టి అట్టి భయంకరమైన శ్రమల్లో నుంచి మిలితేకు వాళ్ళని చేర్చినట్లుగా దేవుడు నిన్ను కూడా అద్దరికి చేరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇంత విపత్తు నుంచి బయటపడినప్పుడు మనం కూడా సంతోషిస్తాం. నిజమే, నేను బయటపడతాను అనుకోలేదు, దేవుడు నన్ను బయట తీసుకొచ్చాడు. నేను ఇంత రోగము నుండి బయటపడతాను అనుకోలేదు, దేవుడు స్వస్థపరిచాడు. ఇట్టి పరిస్థితుల నుంచి బయటపడతాను అనుకోలేదు, దేవుడు బయటకు తీసుకొచ్చాడు. మంచిదే, బయటకు వచ్చాం. దేవుని బిడ్డలారా, ఈ విపత్తు నుండి బయటకు వచ్చిన తర్వాత మనం ఏం ఆలోచించాలో తెలుసా? అసలు ఈ విపత్తుకు గల కారణం ఏంటి, అలాగే నీ జీవితంలో శ్రమలకు గల కారణం ఏమిటి అని ఎప్పుడైనా నిన్ను నీవు ప్రశ్న వేసుకున్నావా? బయటపడ్డాం, ఇంకా అక్కడ బయటకు తీసుకొచ్చిన దేవుణ్ణి మర్చిపోతున్నావు. అసలు ఆ సమస్యలు ఎందుకు వచ్చాయో దానికి కారణం ఏమిటో ఒక ఇంత ఆలోచన చేయడం కూడా మర్చిపోతున్నావు, వదిలేస్తున్నావు. మరలా యథావిధిగా ఎప్పుడు వలే భయము లేనివాడిగా, భక్తి లేనివాడిగా నీకు తోచినట్లుగా నువ్వు బ్రతకడానికి సిద్ధపడిపోతున్నావు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడయ్యా. ఆ విపత్తుకు గల కారణం ఏమిటి? లేక నీ జీవితంలో కలిగిన శ్రమలకు గల కారణం ఏమిటి? ఆలోచించు. ఆలోచిస్తే ఇక్కడ మిలితే ప్రాంతానికి వీళ్ళు చేరినప్పుడు వీళ్ళ ఇబ్బంది, వీళ్ళు అంత భయంకరమైన తుఫానుకు వాళ్ళు చిక్కుపోవడం గల కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే దేవుని మాట వినకపోవడమే.
దేవుని మాటగా పౌలు తెలియపరిచినప్పుడు పౌలు మాట వినకపోవడమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమండి, చాలా ఇబ్బందులకు కారణం ఏమిటంటే దేవుని ఆలోచన ప్రకారం, వాక్య ప్రకారం నిన్ను నీవు మలుచుకోకుండా నీకు ఏది తోస్తే చేస్తూ వచ్చావు. ఆలోచన లేకుండా, ఒక ప్రణాళిక లేకుండా నీ ఇష్టం వచ్చినట్లు నీవు నీ జీవితాన్ని ముందుకు అడుగులు వేస్తూ వచ్చావు. దానివల్లే నేటి దుస్థితికి గల కారణం నీ జీవితంలో, నేటి ఇట్టి పరిస్థితులకు గల కారణం అదే. నిజమే, నీ జీవితం ఇలా ఇట్టి దీనమైన దుస్థితిలోనికి రావడానికి గల కారణం దేవుడు మాట్లాడుతున్నాడు. లెక్కలేనితనం నీకు, ఆలోచన లేకుండా, ప్రణాళిక లేకుండా, అవగాహన లేకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు వెళ్ళి అంటే నీవు ఇబ్బందులు పాలయ్యావు. కానీ ఇది గుర్తిస్తున్నావా ఇప్పుడైనా? నువ్వు చేస్తూ వస్తున్న లోపాలకు ఫలితమే ఇట్టి దుస్థితి గల కారణం. మరి ఈ దుస్థితి గల కారణాన్ని నువ్వు అన్వేషించి తెలుసుకుని, దేవుని వాక్యపు వెలుగులో తెలుసుకుని నిన్ను నీవు సరిదిద్దుకోవడానికి ఇష్టపడుతున్నావా? లేక మరలా అవే పొరపాట్లు, అవునండి, అవే ఆలోచనలు, అవే జీవితం మరలా రిపీట్ చేయడానికి నువ్వు పూనుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, నిజమండి, దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం ద్వారా మీకు స్పష్టంగా నీ జీవితం ఎలాగుందో ఆయన నీ ముందు పెడుతూ ఉన్నాడు ఈ వాక్యం ద్వారా. ఆలోచన లేకుండా, ఎవరి మాట వినకుండా, మేలేదో కీడేదో యోచించకుండా, ఎవరో చెప్పారని, ఎవరో రమ్మన్నారని, ఎవరో చేయమన్నారని నీవు నీ జీవితాన్ని, నీ జీవితంలో ఇన్ని ఇబ్బందులకు నీ లోపాలు నీ జీవితంలో ఉన్నాయని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రతి మనిషిలో లోపం ఉంటాయండి. లోపం లేని మనిషి ఎవడన్నా ఉన్నాడా? దేవుని వాక్యం కూడా చెప్పింది కదా, అవునండి, పరిశుద్ధుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ ఏదో ఒక లోపం ఉంది. అయితే లోపం ఉండడం కాదు, కానీ ఆ లోపాన్ని సరిదిద్దుకోగలిగిన జీవితం చాలా ప్రాముఖ్యమైంది. నిజమండి, పుట్టుకతోనే మనమంతా పరిశుద్ధులమని చెప్పుకోవడానికి లేదు.
ఏ లోపాలు దేవుడు మన ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. మన జీవితంలో ఏదైతే చేదైన వేరు అనుభవం మనలో ఉందో చెప్తూ ఉంటాడు. చేదైన పిండి, పులిసిన పిండి, మన జీవితం అట్టి అనుభవం ఉందో దేవుడు ముందు చెప్తూ ఉంటాడు. ముందుగానే మనకి వాటన్నిటిని మన ముందు పెడుతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఇట్టి పరిస్థితులు ఎదురైనప్పుడు, ఇట్టి పరిస్థితులు దేవుడు మన ముందుకు తీసుకొస్తున్నప్పుడు ఇంకా నీవు నీ లోపాన్ని గుర్తించకుండా ఎన్నాళ్ళు నీ అతిక్రమములు దాచిపెట్టుకోవడానికి, ఎన్నాళ్ళు నీ పాపమును పెంచి పోషిస్తూ నువ్వు ముందుకు సాగుతావు. ఈరోజు దేవుడు వాక్యం ద్వారా చెప్తున్నాను, లోపాలు సరిదిద్దుకోవడానికి దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఆయన అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరుచుకుంటే నువ్వు ఆశీర్వాదం పొందుతావు. పోయినవన్నీ దేవుడు తిరిగిస్తాడు. పోగొట్టుకున్న సమస్తాన్ని యోబుకిచ్చినట్లుగా దేవుడు నీకు ఇస్తాడు లోపాన్ని సరిదిద్దుకుంటే. అలా కాకుండా లోపాన్ని అలాగునే పెట్టుకుని వెళితే నీవు నష్టపోవడమే కాదు, నీ వల్ల నీ కుటుంబము ఇబ్బంది పాలవుతుంది. ఆ కానుకొచ్చిన శాపం, ఆ కానుకొచ్చిన తీర్పు నీకును వస్తుందేమో. దేవుని బిడ్డలారా, తప్పుని సరిదిద్దుకుందామండి, లోపాలను ఒప్పుకుందామండి దేవుని సన్నిధిలో. ప్రభువా, నేను పాపినని దేవుని సన్నిధిలో అంగలార్చి కన్నీరు కార్చి ఆయన దగ్గర ఒప్పుకుని విడిచిపెడదామండి. దేవుని బిడ్డలారా, నిజమే, ఇట్టి పరిస్థితికు ఆనాడు పౌలు ద్వారా దేవుడు చెప్పిన మాట వినకపోవడం వల్ల వాళ్ళు అట్టి విపత్తుకు గురయ్యారు. ఈనాడు దేవుని భయము లేకుండా, భక్తి లేకుండా నీ ఇష్టానుసారంగా వెళ్ళి ఇన్ని ఇబ్బందులు కొని తెచ్చుకున్నావు. అయితే దేవుడు అంటున్నాడు, ఆయన కరుణా వాత్సల్యత కలిగిన దేవుడు కాబట్టి ఇంకనూ నీకు నీ మీద దయ చూపిస్తూ నువ్వు సరిదిద్దుకోవడానికి ఆయన నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. సరిదిద్దుకుంటావా? ఒప్పుకుంటావా? అవండి, కొంతమంది అండి తప్పు చేయడానికి మాత్రం చాలా ధైర్యం ఉంటుంది వాళ్ళకి, మోసం చేయడానికో ఒప్పుకోవడానికి మాత్రం ఇష్టపడరండి. ఒక ఆయన నాతో ఇలా ఉన్నాడు, ఏమన్నాడంటే, నేను ఒక రోజున వాక్యాన్ని బోధించాను, నీతియుక్తమైన జీవితాన్ని కలిగి ఉండమని ఒక అంశం మీద బోధించాను. ఆ ప్రసంగం అయిపోయింది. నా దగ్గరకు ఒక వ్యక్తి వచ్చాడు. పాస్టర్ గారు, మీరు చెప్పినంత బాగుంది, అయితే ఈనాటి కాలంలో ఎవరుంటున్నాడండి నీతిమంతుడుగా? అసలు ఆ వాక్యం ద్వారా ఆయన ఏమిని ఎట్టి విధంగా ఆ వాక్యాన్ని తన జీవితంలో తీసుకున్నాడు? నాకు అర్థమైంది ఏంటంటే, పరిశుద్ధంగా ఉండమని దేవుని వాక్యం చెబుతూ ఉంటే, అయ్యో దేవుడు నాతో మాట్లాడాడు, నేను పరిశుద్ధంగా బ్రతకాలనే ఆలోచన రాకపోగా ఏమంటున్నాడు అతను? అంటే ఎవడు పరిశుద్ధంగా ఉన్నాడు పాస్టర్ గారు? మీరు చెప్పినట్లుగా ఎవడుంటున్నాడు? ఎవరు నీతియుక్తంగా బ్రతుకుతున్నారు? అందరిలోనూ ఏదో ఒక లోపం ఉంది కదా, ఎవరుండగలరండి ఇలాగా అంటున్నాడు. అప్పుడు నేను ఆ వ్యక్తికి ఇలా చెప్పాను, నా దగ్గరకు వచ్చిన అడిగిన వ్యక్తికి, అయ్యా నీ దృష్టిలో ఎవరు నీతిమంతులు లేరంటావా అన్నాను. ఎవరు లేరండి, అందరూ పాప, అందరిలో ఏదో లోపం ఉంది, ఎవరు లేరు నీతిమంతులు అని చెప్తున్నాడు ఆ వ్యక్తి. అప్పుడు అన్నాను, సరే నువ్వు అన్న మాటే కరెక్ట్ అనుకుందాం, నువ్వు చెప్పిందే సత్యం అనుకుందాం, అయితే ఇప్పుడు దేవుడు నీతో చెప్పమంటుంది మాట ఏంటో తెలుసా అని ఆ వ్యక్తికి ఏం చెప్పానంటే, ఇప్పుడు దాకా ఎవరు అందరూ ఎవరు నీతిమంతులు గారు లేరు, అందరూ పాపం చేస్తున్నారు, అందరిలో లోపాలు ఉన్నాయని చెప్తున్నావు కదా, దేవుడు అంటున్నాడు అందరూ పాపం చేస్తే ఇప్పుడు నుంచైనా నువ్వైనా పరిశుద్ధంగా ఉండటానికి ప్రయత్నం చేయి, నువ్వు ప్రారంభించు నీతిగా ఉండడం ఎలాగో, నీతిగా బ్రతకడం ఎలాగో నువ్వు ప్రారంభించు నీ జీవితం ద్వారా అని దేవుడు చెప్పమంటున్నాడు అని చెప్పానండి. దేవుని బిడ్డలారా, నిజమండి, ఈ రోజున మనము ఎలా ఉంటున్నామండి? సరిదిద్దుకోవడానికి ఇష్టపడట్లేదు, కానీ సరిదిద్దుని దేవునికి ఒప్పుకుని సక్రమమైన మార్గంలో నడవడానికి ఇష్టపడట్లేదు. కానీ ఇతరులను చూస్తామండి, మనం ఇతరులతో పోల్చుకుంటామండి, ఇతర జీవితాలతో పోల్చుకుంటాం. మనం పోల్చుకోవలసింది దేవుని వాక్యానికి. దీనికి సరిపోతుందా లేదా మన జీవితం? ఈ వాక్యం చెప్పినట్లుగా నా నడవడిక ఉందా? నా ప్రవక్తన ఉందా? నా ఆలోచన ఉందా? నా క్రియలు ఉన్నాయా? నా తలంపులు ఉన్నాయా? దీనికి సరిపోవాలండి మన జీవితం. కానీ దీనికి సరిపోకుండా అవునండి ఏదేదో చెప్పుకుని సమర్థించేసుకుని ఏం పర్వాలేదు అన్నట్టుగా నువ్వు ముందుకు వెళుతున్నావేమో. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడైనా సరిదిద్దుకోవడానికి ఇష్టపడు. విపత్తు నుండి బయటికి పడ్డావు, లేక విపత్తు నుండి దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తానంటున్నాడు. అయితే సరిదిద్దుకోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? విపత్తు నుండి, వ్యాధి నుండి, బాధ నుండి బయటపడ్డాకైనా ఇప్పుడైనా కళ్ళు తెరుచుకో. ఇప్పుడైనా దేవుని యందు నిరీక్షణ కలిగి బ్రతుకు. ఇప్పుడైనా దేవునిలో యథార్థంగా నడవటానికి ప్రయత్నం చేయి.
నిన్ను నీవు సరిదిద్దుకుంటేనే అంటాను, నీ పక్షమున దేవుడు ఉంటాడు. నీ లోపాన్ని ఒప్పుకుంటే దేవుని పక్షాన ఉంటాడు. నీ లోపాన్ని ఒప్పుకుని నీవు సరిదిద్దుకుని నీ ముందు జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటే దేవుని పక్షాన ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. రెండు విషయాలు మీకు తెలియపరిచాను. నిజమే, ఆ విపత్తు వచ్చినప్పుడు దేవుడు తప్పించాడు. అలాగే ఈరోజు నిన్ను కూడా దేవుడే తప్పిస్తున్నాడు. రెండోదిగా మీతో మాట్లాడాను, విపత్తు నుంచి బయటపడ్డావు, వ్యాధి నుండి బయటపడ్డావు, గల కారణం ఏమిటి? అందులో నీ లోపాలున్నాయేమో, ఆ ఇబ్బందులు పడ్డానికి గల కారణం అది గుర్తించమని, దాన్ని సరిదిద్దుకోమని, వాటిని సరిదిద్దుకుని దేవునికి ఇష్టడుగా మారమని దేవుని వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, అయ్యా మార్చుకుంటావా? మారతాకి ఇష్టపడుతున్నావా? ఆయన చాచిన చేతులతో నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీ మీద కోపంతో కాదు నీ లోపాన్ని ముందు పెట్టింది, నీ మీద ద్వేషంతో కాదు ఆయన నీ ముందు పెట్టింది నీ లోపాన్ని, లేక నీ మీద కక్షతో కాదు, ఇంకనూ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే, ఇంకనూ ఆయన వాత్సల్యత కలిగిన వాడిగా ఆయన ఉన్నాడు కాబట్టే ఇప్పుడైనా నీ జీవితాన్ని మార్చుకోమని దేవుడు వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాడు. సరిదిద్దుకున్న వారు దేవుడు వారు సరిదిద్దుకుని ఎవరైతే ఒప్పుకోలు కలిగిన వారుగా ఉంటారో వారి జీవితాన్ని మేలుతో నింపుతాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు. నీ ప్రభువా, ఎవరైతే ఈ వాక్యం విన్నారో వారి లోపాలను సరిదిద్దుకోవటానికి ఇష్టపడుతున్నారో ప్రభువా, వారి లోపాలు వారు గుర్తిస్తున్నారో, నిజమే తల్లి, నువ్వు కారుస్తున్న కన్నీటు బిందువా, నువ్వు కారుస్తున్న కన్నీరు దేవుడు చూస్తున్నాడమ్మా. ఒక్కసారి ఆయన దగ్గర నీ లోపాన్ని ఒప్పుకో, నీ లోపాన్ని ఒప్పుకో. దేవుడు ఈ వాక్యం ద్వారా ప్రియ సోదరుడా, నీతో దేవుడు మాట్లాడాడు. నా తప్పేమీ లేదు అనుకుని బ్రతుకుతున్నావు, కానీ దేవుడు అంటున్నాడు అనేక పొరపాట్లు నీవు జీవితంలో జరుగుతూ ఉన్నాయి. దేవుని బిడ్డ, ఇప్పుడైనా సరిదిద్దబడని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడయ్యా. గ్రహించి, ఆలోచించి, దేవుని వాక్యపు వెలుగులో ప్రభువా, ఆ బిడ్డలను దర్శిస్తున్న విధమును బట్టి నీకు వందనాలు. వారిని బలపరచు నాయన, వారిని సరిదిద్దు తండ్రి. నీకు ఇష్టలుగా వారి జీవితాలను సరిదిద్దుకుని ముందుకు అడుగు వేసే కృపాభాగ్యమును అనుగ్రహించి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మా. ఈ వాక్యం ద్వారా మీరు ఎవరైనా దేవుడు మిమ్మల్ని దర్శించి ఉంటే, ఈ వాక్యం మీకు ప్రోత్సాహకరంగా, సంతోషకరంగా, మీకు మేలుకరంగా ఉంటే తప్పకుండా మాకు ఒక చిన్న ఫోన్ కాల్ చేయండి. మా నెంబరు స్క్రీన్పై ఇవ్వబడుతుంది. ఒక్కసారి ఫోన్ చేసి మీరిచ్చే ప్రోత్సాహమైన దేవుడు మీ జీవితంలో చేసిన మేళ్ళు మాకు తెలియపరచడం ద్వారా మేము ఇంకనూ ఈ పరిచర్యను ముందుకు తీసుకెళ్ళడానికి మమ్మల్ని మేము సంసిద్ధులుగా ముందుకు సాగుతాకి అది ఎంతో మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ వాక్యం ద్వారా మీరు మేలు పొందితే గనక తప్పకుండా ప్రయాస అనుకోకుండా చిన్న ఫోన్ కాల్ మాకు చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.